ప్రభువుతో సన్నిహిత సంబంధము కలిగి ఉండుట. పరమగీతము 4వ అధ్యాయము 12వ వచనములో పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను ఒక మూయబడిన ఉద్యానవనము అని పిలుచుచున్నాడు. ప్రత్యేకమైన ఉద్యానవనము పెళ్లి కుమారుని కొరకు మాత్రమే. ఆమె ఇంక ఎవరికి చెందినది కాదు. ఆమె ప్రభువునకు మాత్రమే చెందియున్నది. ప్రభువుతో నీ సంబంధము అలాగే ఉన్నదా? ప్రభువు నీతో ఇలాగు చెప్పగలడా? నీవు నా కొరకు మాత్రమే దాచబడిన ఉద్యానవనమై ఉన్నావు. ఈ లోకంలో మనకు అవసరమైన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించుకొనుటకును పేరు ప్రతిష్టలు సంపాదించుకొనుటకు అనేక అవకాశములు, ఆకర్షణలు ఉండును. ఇట్టి శోధనలు పెళ్లి కుమార్తెను ఆకర్షించే వేరే పురుషులతో పోల్చవచ్చును. కానీ ఇక్కడ పెళ్లి కుమార్తె ఆకర్షింపబడలేదు. ఆమె తన ప్రియుని బట్టి సంతృప్తి కలిగి ఉన్నది. ఆమె తన పెళ్లి కుమారుని మాత్రమే చెంది ఉన్నది. చాలా తక్కువ మంది విశ్వాసులు క్రీస్తుతో ఇట్టి సంబంధము కలిగి ఉన్నారు. కనుక వారు ప్రభువును సన్నిహితముగా ఎరుగుదురు మరియు ఆయన వాక్యమును గ్రహించెదరు. బైబిలును అర్థము చేసుకొనుటలో ఉన్నటువంటి రహస్యము ఏమిటంటే, మొదటిగా ప్రభువుతో సన్నిహిత సంబంధము కలిగి ఉండుటయే. ఆయన కంటే ఎవరు ఆయన వాక్యాన్ని బాగా వివరించగలరు? అది శిష్యుల వలె ఆయనతో నడిచి ప్రభువు మాటలు వినుటకు ఆశపడవలెను. అప్పుడు వారి వలె మన కళ్ళు తెరువబడి మరియు వారి హృదయముల వలె మన హృదయములు ఉండును. తరువాత పెండ్లి కుమారుడు ఉత్తర వాయువును మరియు దక్షిణ వాయువును ఉద్యానవనము మీదకు ఆహ్వానించుచున్నాడు. 4వ అధ్యాయము 16వ వచనము పరమగీతములు గమనించండి. ఉత్తర వాయువు శ్రమలతోనూ ఇబ్బందులతోనూ మరియు పరీక్షలతోనూ కూడిన చల్లటి గాలి, మరియు దక్షిణ వాయువు ఆశీర్వాదముతోనూ ప్రోత్సాహముతోనూ సమృద్ధితోనూ మరియు సంతోషముతో వచ్చును. కనుక ఏ వాయువు వీచినా పర్వాలేదు, దాని ఫలితము ఒక్కటే, పరిమళమును తీసుకొని వచ్చును. మనకు సుఖవంతమైన జీవితం ఉన్నప్పటికీ లేక కష్టములు పరీక్షలు ఉన్నప్పటికీ దేవుని కృప ద్వారా మనలో నుండి క్రీస్తు పరిమళ వాసన వచ్చును. పరిస్థితులకు అతీతముగా మనలో నుండి దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు మరియు ఆరాధన కలుగును. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేసి తనకిష్టమైన ఫలములను భుజించునుగాక. 4వ అధ్యాయము 16వ వచనము పరమగీతములు గమనించండి. మన జీవితంలో తయారైనటువంటి ఉద్యానవనము, అందులో ఉన్నటువంటి ఫలములన్నీ ప్రభువునకే చెందాలి. మన ఆత్మీయతను బట్టి ప్రజల మెప్పు పొందుటకు కాదు. నీ జీవితము గురించి సాక్ష్యము చెప్పునప్పుడు నీవు ఎంత అద్భుతమైన వ్యక్తివో చూపించుటకు ప్రయత్నించవద్దు. దానికి బదులుగా ఎంత అద్భుతమైన రక్షకుడు నీకు ఉన్నాడో చూడనిమ్ము. లేని ఎడల నీ ఫలము ప్రజల కొరకే గాని ప్రభువు కొరకు కాదు. ఇక్కడ పెళ్లి కుమార్తె చెప్పుచున్నది, నా ఉద్యానవనములో ఉన్నదంతా కూడా నా ప్రియునికి మాత్రమే.
దేవుడు నీ ద్వారా ఎవరినైనా క్రీస్తునొద్దకు నడిపించి ఉన్నాడా? నీవు చేసిన దానిని బట్టి సంతోషించకుము. ఒక పాపి మారు మనసు పొందినప్పుడు దేవదూతలతో సంతోషించాలి. అతనిని నీవు మార్చలేదు, ప్రభువే మార్చారు. నీవు ప్రభువు కొరకు త్యాగము చేసినట్లయితే ఎవరికీ తెలియనీయకుము. మన త్యాగములను మనము ఎందుకు ప్రచారము చేయాలి? తన భర్తను గాఢంగా ప్రేమించే భార్య తన భర్తకు చేసే త్యాగములను ఎవరికీ చెప్పదు. ఆ భార్యాభర్తల మధ్య చాలా ప్రేమ రహస్యములు ఉంటాయి. అలాగే మనకు ప్రభువునకు మధ్యన ప్రేమ రహస్యములు ఉంటాయి. నీవు ప్రభువుతో ఏకాంతముగా గడుపుచుండవచ్చును, మంచిది. కానీ వేరే ఎవరికైనా తెలియవలసిన అవసరము లేదు. తన భర్తను ప్రేమించే భార్య తన భర్తతో గడపవలసిన వాటిని, గడిపిన వాటిని ఇతరులతో చెప్తుందా? అందుకే ప్రభువు ప్రార్థించినప్పుడు తలుపు వేసుకోమని చెప్పారు. మన ప్రియునితో గడిపిన సమయము ఎవరికీ తెలియకూడదు. కానీ ఇట్టి క్రైస్తవులను కనుగొనుట చాలా అరుదు. చాలామంది వారికి మహిమ కలుగునట్లు వారి త్యాగములు, వారి సేవ అందరికీ తెలియజేయవలనని కోరుకునెదరు. వారు ప్రభువును ప్రేమించటలేదు అనుటకు అది ఒక స్పష్టమైన రుజువు. పరమగీతము అటువంటి క్రైస్తవులకు ముఖ్యమైన పుస్తకము. నా క్రైస్తవ జీవితము ఆరంభంలోనే మనము ఈ పుస్తకమును చదువుటకు ప్రభువు నడిపించినందుకు ప్రభువునకు ఎంతో వందనస్తులమై ఉన్నాము. మనము ప్రభువుతో ఇటువంటి ప్రేమ బాంధవ్యమును మనము ప్రభువునకు చేయు ప్రతి పరిచర్యకు మూలముగా ఉండవలెను. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము ప్రభువుతో వ్యక్తిగతముగా సాన్నిహిత సంబంధము కలిగి ఉండాలి. అది ప్రతిరోజు ఉండాలి, మన అంతము వరకు ఉండాలి. ఇది లైఫ్ లాంగ్ జర్నీ. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు తప్పకుండా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.